ఇబ్బంది సార్. సార్, బొకే పట్టుకోండి సార్. సార్, బొకే పట్టుకోండి.
యువత స్ఫూర్తి ప్రదాత, ఒక మహానటుడు, ఎంతో మందిని ఆనందంగా అలరింపజేస్తున్నటువంటి నటుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతి కోసం, కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని గట్టున వేయటం కోసం చిన్న వయసులోనే పార్టీని స్థాపించి తన యొక్క యుక్తి శక్తులతో దేశం నలుమూలలా తన వైపు చూసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీని స్థాపించి అనతి కాలంలోని ప్రజలను మన్ననలు పొంది ప్రతిపక్ష లీడర్గా గత ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టడంలో తనకంటూ ఒక అహింసావాదాన్ని భుజాల మీద మోసుకుంటూ దేశ ప్రధాని మొదలుకొని గ్రామీణ స్థాయిలో ఉన్న చిన్న యువకుడి వరకు కూడా అభిమానాన్ని పొందినటువంటి ధీరోదాత్తుడు పవన్ కళ్యాణ్ గారు. వారి యొక్క పుట్టినరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బానిస సంఖ్యల నుంచి, రాక్షస పరిపాలన నుంచి అంతమొందించినటువంటి పుట్టినరోజుగా అభివర్ణిస్తూ అటువంటి మహానుభావుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును ఈరోజు అల్లూరులో జరుపుకోవటం జనసేన మండల పార్టీ అధ్యక్షుడు కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారి సూచనల మేరకు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు అరవై మంది చేత ఈరోజు ముఖ్యంగా అందరూ కూడా యువకులు, వారందరూ కూడా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈ రోజున వారి చేత రక్తం ఇప్పించే పరిస్థితికి వచ్చింది అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలే దీనికి నిదర్శనం. అటువంటి వ్యక్తిని ఈ రోజున ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆ నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారుగా ఇద్దరి నాయకత్వంలో అభివృద్ధి పడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా ఒక శుభసూచికగా భావిస్తూ ఎక్కడికక్కడ వివిధ ప్రాంతాల్లో ఈ రోజున వారి పుట్టినరోజును జరుపుకుంటూ ఈ రోజున అల్లూరు కూడా నేను రావటం, అదేవిధంగా సాయంత్రం కూడా ఈ రోజున కావలిలో కూడా ఆయన యొక్క పుట్టినరోజు సంబరాలను జరపటం, ఇది అందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాయకమైనటువంటి విషయంగా ఈరోజు అభివర్ణిస్తూ అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన సైనికులకి అందరికీ కూడా, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా అభినందిస్తూ ఒక మంచి నాయకును ఈరోజు ఆంధ్రప్రదేశానికి దొరికినందుకు మన అందరం కూడా ఆనందించాలి. ఒకవైపున విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఇంకొకటి ధైర్యాన్ని నింపే నాయకులు, ఇద్దరు కలగలిపితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి. దాంట్లో మన అందరం కూడా పాల్గొనుకోవడానికి అవకాశం కల్పించిన ప్రజలందరూ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజున చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ప్రతి పేదవాడికి అన్ని విధాలు ఆదుకుంటూ ఒక మంచి మార్గమైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి కావలి నియోజకవర్గం తరపున, జనసేన, బీజేపీ, తెలుగుదేశం తరపున, కావలి రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్ల తరపున, కావలి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల జనాభా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో యువతను ఉర్రూతలూగిస్తూ ప్రజా సమస్యల మీద వెలుగెత్తి చాటుతూ నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో చంద్రబాబుకు తోడుగా, నీడగా, మెండుగా ఉండి ఆంధ్రప్రదేశ్ని ఒక బంగారు ఆంధ్రప్రదేశ్గా, ఒక పరిపూర్ణమైనటువంటి భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి విలువలతో ఉన్న ప్రభుత్వంగా తీర్చిదిద్దే దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారని వారు ఒక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు కావలి నియోజకవర్గ తరపున అందిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా అల్లూరు మండలంలో జనసేన పార్టీ మండలాధ్యక్షుడు కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సేవా దృక్పథంతో ఉంటారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం ఇచ్చి ఎంతో మందికి రక్తం ఇచ్చే విధంగా మా జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. అదే సందర్భంగా ముఖ్యంగా ఈ రోజు మాకు మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు మా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బీద గిరి గిరి గారు అల్లూరు మండల నుంచి కూడా పార్టిసిపేట్ చేసినందుకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున అల్లూరు మండల అధ్యక్షులు బండి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ కావలి నుంచి కూడా చాలా మంది వచ్చారని తెలిసింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఒక చెగువీరా కనిపిస్తారు, ఆయనలో ఒక మానవతా దృక్పథంలో ఒక యోగిలాగా అనిపిస్తారు. మనం ఏ యాంగిల్లో చూస్తే ఆ యాంగిల్లో ఆయన కనిపించే విధంగా ఈ రోజు చూస్తే ముఖ్యంగా ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్తున్న ఈ సందర్భంగా వారికి జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున, మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి తరపున, తెలుగుదేశం బీజేపీ తరపున వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీ మల్లికార్జున ఫోన్ చేసేస్తున్నావా? మల్లికార్జున ఫోన్ చేశాడా? ఇయ్యాల్సిందా?
పవన్ కళ్యాణ్ మీద అభిమానం.
మల్లికార్జున ప్రజలు హెడ్ క్వార్టర్ కావాలో లేదు చూసావా, మా అల్లూరులో ఉంది జనసేన అంటున్నాను.
Okay sir, okay sir.
నా నెంబర్ తీసుకో, మీకు అన్నీ పంపించేస్తాను. ఎమ్మెల్యే.
ఏం బాగాలేదు నీకు? ఓకే, ఇబ్బంది లేదు.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఈరోజు.
కావ్య కృష్ణ, ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు.
సార్ దగ్గర ఫ్రీక్వెంట్గా పోలేక ఉంటే నేను చేసేసుకుంటా ఉంటాను తప్ప చిన్న చిన్న వర్కులు. మీకు ఏదైనా ఎనీ టైం మీరు కాల్ చేయండి సార్. మా
అటు ఉంచండి సార్.